అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ముఖ్యమైన పండుగలలో ఆంజనేయ స్వామి ఒకరు. ఆంజనేయ స్వామిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం హనుమాన్ జయంతి మే 22 గురువారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది. హనుమాన్ జయంతి గురువారం రోజున రావడంతో మరింత ప్రత్యేకతను సంతరించుకుంది. మే 22 హనుమాన్ జయంతి సందర్భంగా ఈ వీడియోలో చెప్పే విధంగా ఇంట్లో పూజ చేసి చూడండి. హనుమాన్ అనుగ్రహం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ సందర్భంగా హనుమాన్ జయంతి ప్రాముఖ్యత, పూజా విధానాలు, పాటించాల్సిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ సంవత్సరం మే 22 గురువారం రోజున హనుమాన్ జయంతి వచ్చింది కాబట్టి ఈ రోజున వెంకటేశ్వర స్వామిని, హనుమంతుని పూజిస్తే అఖండ రాజయోగం వరిస్తుందని పండితులు చెబుతున్నారు. హనుమాన్ జయంతి ఆంజనేయస్వామికి చాలా ఇష్టం కాబట్టి ఈ రోజున పూజ చేసేవారు ఎరుపు రంగు దుస్తులు ధరించి పూజ చేసే మంచిది. పూజ సమయంలో కూడా ఎరుపు రంగు పూలను ఉపయోగిస్తే పుణ్యఫలితం లభిస్తుంది. మీ దగ్గర ఉన్న నగలతో హనుమంతుని చిత్రపటాన్ని అందంగా అలంకరించుకోవాలి. తరువాత 5 తమలపాకులు తీసుకుని ఒక్కో ఆకుపైన గంధంతో జై హనుమానని రాసి ఆ తమలపాకును మీ పూజగదిలో ఉంచండి. పూజ ప్రారంభించే ముందు పూజగది ముందు తప్పనిసరిగా అష్టదళ ముగ్గు వేసుకోవాలి. అలాగే అక్షింతలను కూడా తయారు చేసుకుని హనుమంతుని పటం ముందు ఉంచి పూజను ప్రారంభించండి. ఈ రోజున మీరు చేసే పూజలు ఖచ్చితంగా 2 దీపాలు వెలిగించాలి. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక దీపం హనుమంతునికి, మరొక దీపం వెంకటేశ్వర స్వామికి సమర్పించాలి. మీరు పూజ ప్రారంభించేటప్పుడు అందులో కొన్ని తులసి ఆకులు వేసి మీ పూజగదిలో ఉంచండి. ఇలా చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. తమలపాకులు ఉపయోగించడం చాలా పవిత్రమైనది. పూజ చేస్తున్నప్పుడు హనుమాన్ చాలీసా జపిస్తే హనుమాన్ చాలీసా పాటించలేనివారు ఓం ఆంజనేయాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. హనుమాన్ జయంతి సందర్భంగా ఒక్క మంత్రం జపించడం వల్ల మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోయి సుఖసంతోషాలతో, సిరిసంపదలతో జీవిస్తారు. ఇంట్లో పూజ చేసిన తరువాత ఒక బిర్యానీ తీసుకుని దానిమీద మీ కోరిక రాసి ఆ ఆకులు గిన్నెలో వేయండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక త్వరలోనే నెరవేరుతుంది. హనుమాన్ జయంతి రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేశారో వాళ్ల ఇంట్లో ధన ప్రవాహం పెరిగా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ చేసుకోవాలి. ఈరోజు మాత్రం ఖచ్చితంగా పూజ చేయాల్సిందే. సాయంత్రం పూజ చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ కొబ్బరికాయకు కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసి కొబ్బరికాయను కొట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తారు. మనం ఏదైనా కోరిక కోరుకుంటే 7 గంటల మధ్యలో ఒక తమలపాకు తీసుకుని దానిమీద మీ కోరిక రాసి పూజగదిలో పెట్టండి. ఇలా చేస్తే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే హనుమాన్ జయంతి రోజున ఉపవాసం ఉంటే ప్రాప్తి కలుగుతుంది. ఈ రోజున ఎవరైతే ఉపవాసం ఉంటారో వారి జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే చాలామందికి ఏ పని చేసినా కలిసి రాదు, ఇంట్లో ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. అలాంటివారు హనుమాన్ జయంతి రోజున ఒక గిన్నెలో రాళ్ల ఉప్పు వేసి దానిమీద ఒక నిమ్మకాయను ఉంచి మీ ఇంట్లో ఎక్కడైనా ఒక మూలన ఉంచండి. హనుమాన్ జయంతి రోజున సాయంత్రం 6 గంటల సమయం ఆలయానికి వెళ్లి ఒక దీపం వెలిగించండి. హనుమాన్ జయంతి రోజున ఎవరైతే గుడిలో దీపం వెలిగిస్తారో వారికి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయి అని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ రోజు పోతాయి. అలాగే గుడికి వెళ్ళినప్పుడు 5 నిమ్మకాయలను గుడిలో ఉన్న దేవుని దగ్గర పెట్టి పూజ చేయించండి. దేవతలు ఉండే ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. ఇక ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ దేవుని విగ్రహాన్ని తాకకూడదు. మరీ ముఖ్యంగా మహిళలు మాత్రం ఆంజనేయ స్వామి విగ్రహాన్ని పొరపాటున కూడా తాకకూడదు. ఎందుకంటే ఆంజనేయస్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల మహిళలు మాత్రం హనుమంతుని తాకకూడదు అని వేద పండితులు చెబుతున్నారు. అలాగే చాలామంది దేవుని పాదాలను తాకి నమస్కారం చేశారు. అయితే పొరపాటున కూడా ఆంజనేయులు పాదాలను తాకకూడదు, ఎందుకంటే హనుమంతుని పాదాలను తాకకూడదు అని పెద్దలు అంటుంటారు. సాధారణంగా ఏదైనా ఆలయానికి వెళ్ళినప్పుడు 3 ప్రదక్షిణలు అయినా చేశాము. కాని ఆంజనేయస్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు మాత్రం తప్పకుండా ప్రతి ఒక్కరూ 5 ప్రదర్శనలు చేయాలి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.